తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో ఆదివారం టీటీడీ పాలక మండలి మాజీ సభ్యుడు వేనాటి రామచంద్రారెడ్డి తాను నూతనంగా నిర్మించిన భవనంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను కుటుంబ వ్యవహారాలు కారణంగా పార్టీకి సూళ్లూరుపేట ప్రాంత వాసులకు దూరంగా ఉన్నట్లు తెలిపారు. అయితే ప్రస్తుతం అన్ని సర్దుబాటు కావడంతో తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు నారా చంద్రబాబు నాయుడు సూచనల మేరకు ఇకపై సూళ్లూరుపేట ప్రాంత వాసులకు అందుబాటులో ఉంటూ టీడీపీ విజయానికి అందర్నీ కలుపుకుపోతూ పార్టీ శ్రేయస్సు కోసం కష్టపడి పనిచేస్తానని ఆయన స్పష్టం చేశారు.
సూళ్లూరుపేట నియోజకవర్గ పార్టీ అభిమానులకు, మా అభిమానులకు, విలేకరులకు వందనం. చాలామంది దూరంగా ఉన్నారు, దూరంగా ఉన్న యొక్క అభివాదం ఉంది. మేము ఎప్పుడూ దగ్గరలో ఉన్నాం. కొన్ని చిన్న చిన్న మా ఫ్యామిలీ సమస్యల వల్ల నేను కొంచెం పెద్ద ఆయన దగ్గర పర్మిషన్ తీసుకొని త్రీ ఇయర్స్ దూరంగా ఉన్నాను. ఇప్పుడు నాకు ఇక్కడ ఇల్లు లేదు కాబట్టి ఒక ఇల్లు కూడా నిర్మించుకున్నాను. ఇక వీలైనంత వరకు ఎక్కువ టయాన్ని నా ఫ్యామిలీకి గడపాల్సిన అవసరం ప్రస్తుతం నాకు లేదు, సెట్ అయిపోయింది కాబట్టి ఎక్కువ టయాన్ని సూళ్లూరుపేట ప్రజల కోసం, పార్టీ గెలుపు కోసం నేను ప్రయత్నం నేను తంటాలు పడతాను. ప్రతి ఒక్కరికి అండగా ఉండి నా డ్యూటీ నేను చేస్తాను.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December twenty second Nellore. See you there.
Dress circle shopping mall ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. నలభై వేల చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.